హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఇవాళ మేబీ డే 6 అనుకుంటా గొర్రెలు కాయడము, 6 ఆర్ 7. అయితే ఇవాళ ఏం ఎక్కువసేపు అంటే 2 కానీ 2:30 వరకు ఏం ఉండలేదు, సండే కదా. ఇంకా పాప ఇంటికాడే ఉంటుంది అందుకనేసి ఇంకా అత్తే ఆవుల కాడికి పోయింటారు, ఉండదు. ఇంకా ఆవులకి సప్ప కూడా అయిపోయింది కదా, అందుకనేసి తోటలోకి పోయి సప్ప కోసుకొని వచ్చినాం అనమాట, నేను మా అమ్మ బండిలో. తర్వాత నేను వచ్చేటప్పుడు ఇంకా రేణిగాయలు కోసుకొని నడుచుకుంటూ వచ్చిన.
ఇక్కడ నేను మా ఫాదర్ ఇన్ లా ఇద్దరం కలిసి తోటలోకి పోతున్నాం అనమాట. ఇంక అక్కడ సప్ప కోసుకురావడం అనేసి ఆవులకి. ఇంక మళ్ళీ ఉండేదంతా కోసేసినాము, ఉండేది కొంచెం గొర్రెలను మేపేసినాం కదా, అందుకు. మా మామయ్యతో వెళ్తే నాకు చాలా నవ్వు వస్తుంది, ఎందుకంటే కొంచెం ఊకించుకుంటే తోలుతాడు, అంత మంచిగా రాదు డ్రైవింగ్, కానీ పర్లేదు, దగ్గరలో ఉండే చోటైతే బాగానే తోలుతాడు.
పెట్టినారా?
మళ్ళీ యాక్సిడెంట్ అయ్యేంత వీక్ ఏం కాదు, మంచిగానే డ్రైవింగ్ చేస్తాడు. ఇంక ఇదన్నమాట. ఇంక దాదాపుగా ఇది ఒక 2 మంత్స్ ఉంటుందేమో ఈ సప్పే ఆవులకి. నేను కోస్తుంటే మా మామ మోపుకు పెడుతుండే, ఇంక మోపుకు బిగిస్తున్నాం.
ఫస్ట్ జంప్.
తర్వాత బండిలోకి వేసాను, ఇంకా మామ దాన్ని కట్టుకొని పోయినాడు అనమాట సప్పని.
ఏం లేదులే బాబా పట్టు.
నేనేం నడుచుకుంటూ పోయినా. నియర్లీ ఒక 1 కానీ 1.5 కిలోమీటర్ ఉంటుందన్నమాట ఇక్కడ నుంచి ఇంటి దగ్గరికి. అట్లా వెళ్తూ ఉండగా రేణిగలు ఉన్నాయి. నాకు రేణిగలు అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు అసలు హాలిడే దొరికిందంటే చాలా ఫ్రెండ్స్ అంతా కలిసి ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళం.
పొద్దు పొద్దున్నే అయినా కూడా ఇంకా చూడండి, దొడ్డి కూడా ఏం పెద్దగా దాటలేదు గొర్రెల దొడ్డి. అయినా ఇక్కడే మేస్తా ఉన్నాయి, ఎక్కడ ఉరక్కోకుండా కంప చెట్లకు. అయితే ఇప్పుడు నేను సప్పకల్లా అల్లియాలన్నమాట, కాలువ ఎక్కకూడదు, అటువైపు పోకూడదు అనమాట. హే, అసలు ఒక చోట మనం వెళ్తే ఇంకో చోట వెళ్ళడానికే లేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళి దావలేక పోవాలి. వాళ్ళు మాత్రం అదే అప్పట్లో మహారాష్ట్ర వాళ్ళు వచ్చి కంప చెట్లన్నీ బాగా కొట్టేసిపోయినారు కదా. ఇప్పుడు మళ్ళీ కంప చెట్లు చూడండి ఎట్లా పడినాయో. దాటుకోవడానికి ఇబ్బంది ఉందన్నమాట వీటిని అల్లించడానికి నాకు. హాయ్, ఏదో సాయంత్రం పూట మేస్తాయి, అట్లా మేస్తున్నాయి అన్నమాట ఇక్కడే. మేత లేనప్పుడు గొర్రెలని కొంచెం లేటుగా లేపితే ఉన్నది కానీ అవే తింటాయి అన్నమాట.
కానీ కొన్నిసార్లు అంటే కంపకాయలు ఉన్నప్పుడు ఇంకా అప్పట్లో ఎట్లుంటుందంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళాక కాలము పోటా పోటీగా ఉంటుంది. కొంతమందికి 7కే లేపుతారు, కొంతమంది 8కే లేపుతారు కంపకాయల కోసం. వాటి కోసం అట్లా తిప్పినామనుకో మళ్ళీ ఇంకెక్కడ తిరక్కోకుండా మేస్తాయి అనేసి. అన్నట్టు మా ఇంట్లో చింతకాయ తొక్కు తొక్కుతున్నా. శూన్యం రాగానే చింతకాయలు పిక్కొని వచ్చి మెంతులు నానబెట్టి పసుపు కూడా తీసుకొని చింతకాయ తొక్కు చేస్తామన్నమాట. అది కూడా ఇవాళ వీడియోలో ఉండొచ్చు. మా తిక్కబొడుగు బిహేవియర్లో చాలా చేంజెస్ వచ్చాయి, మళ్ళీ నార్మల్ అవబోతుంది అనమాట. మామూలుగా గొర్రెలు లాస్ట్లో మేస్తూ ఉండేది, ఇంకా గొర్రెలు ఇక్కడ కూడా ఉన్నాయి. నాకు కొన్ని డిఫరెన్సెస్ తెలుసు అనమాట గొర్రెకి మేకకి. గొర్రెల కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది, మేక కాస్ట్ వేరుంటుంది. అంటే గొర్రెల కాస్ట్ ఎక్కువ ఉంటుంది మేకతో పోలిస్తే. కానీ మేక మాంసంలోనే మంచి పోషకాలు బాగుంటాయి గొర్రె మాంసంలో కంటే. ఎందుకంటే ఇవి జస్ట్ గడ్డిలో రకాలే తింటాయి, కానీ అట్లా కాదు, ఆకుల్లో రకాలు కూడా ఏవైనా ఉన్నా. అక్కడ మా మామయ్య పిలుస్తుంటే ముందు వెళ్ళిన ఆ మూడు వెళ్ళాయి. ఆ మూడింటిని చూసి ఇవన్నీ మెల్లగా కదులుతున్నాయి అన్నమాట. మామూలుగా గొర్రెల్లో ఎన్ని గొర్రెలున్నా ఒక మేక కానీ ఒక మేకపోతుని కానీ పెట్టుకుంటారు. ఎందుకంటే ఫస్ట్ అదే వెళ్తాయి, ఫస్ట్ మేకలు కానీ మేకపోతులు కానీ ఫస్ట్ అవే వెళ్తాయి. మామూలుగా ఒకానొక సీజన్లో నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ గొర్రెలకి ఈత వేస్తారనమాట, అంటే స్నానం చేయించడం. అయితే ఆ టైంలో కొన్నిటికి ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని పట్టుకొని ఈత వేపిస్తారు. కొన్నిటికైతే జస్ట్ మేకని ఫస్ట్ మేకని కానీ మేకపోతుని కానీ అట్లా నీళ్ళలోకి తోలితే అన్ని గొర్రెలు వచ్చి మునిగి వెళ్ళిపోతాయి అన్నమాట. కొన్ని గొర్రెలకు అట్లా ట్రైనింగ్ ఉంటుంది, కొన్ని గొర్రెలకి ఇంకా తప్పదు, మనమే చేసుకోవాల్సిందే. మా మామయ్య దా దా అని పిలుచుకుంటూ వెళ్తుంటేనే అవన్నీ వెళ్ళిపోయాయి.
నాకు ఒక విషయం గుర్తొచ్చింది, సో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా.
దా.
గొర్రెల పాల కంటే మేక పాలు చాలా హెల్తీ అన్నమాట.
నా ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఎప్పుడు దొరికితే అప్పుడు మేకపాలు తాగేదాన్ని. అట్లే ఫ్రెష్గా పచ్చిపాలే జస్ట్ ఉట్టినే వడబోసుకోవడం, లేదంటే డైరెక్ట్గా అట్లనే తాగేయడం. మా బాబాయ్ వాళ్ళ దాంట్లో ఇంకా చాలా ఉండే మేకలు, మన దాంట్లో అంటే లేవు.
హే
ఈ మధ్యన ఒకటి పట్టుకొచ్చినారు అంతేగాని మా బాబాయ్ వాళ్ళ దాంట్లో ఉండే. సో వాళ్ళని అడిగి పిండించుకొని తాగేదాన్ని అప్పట్లో.
ఏనా
ఇంకా పాప పుట్టినాక తను అన్నం తినడం స్టార్ట్ చేశాక అప్పుడప్పుడు వెళ్ళి పచ్చిపాలు పిండించుకొని రావడం, లేదంటే ఎక్కడైనా ఉంటే ఊర్లోకి వచ్చినప్పుడు కూడా అంతే, రిలేటివ్స్ వాళ్ళకి గొర్రెలు ఉంటాయి కదా, మేకలు కూడా ఉంటాయి అట్లనే.
ఉన్నీలే, నేను వస్తాలే.
సో ఆ పాలు పిండించుకొని అన్నంలో కలిపెట్టడం, లేదంటే వాటితో పెరుగు తయారు చేసి పెట్టడం, సో ఇట్లా చాలా చేసేదాన్ని. నాకు నిజంగా మేకపాలు అంటే చాలా ఇష్టం. మళ్ళీ మేకల్లో కూడా నల్ల మేక ఉంటుంది కదా, వాటి పాలే ఇంకా శ్రేష్టమైనవి అని అంటారు. అలాగే గొర్రె మాంసం కంటే మేక మాంసం చాలా హెల్తీ అంటారు. కానీ నేను ఇంతవరకు మేక మాంసం తినిందే లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఇవాళ అయితే ఎక్కువసేపు వెళ్ళలేదు గొర్రెల దగ్గరికి, జస్ట్ కొద్దిసేపు పోయినాను. నాకేదో కొంచెం పనుండి మళ్ళీ నేను పాపను ఎత్తుకొని పోయినా, మళ్ళీ ఇంకా పాపను ఎత్తుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసినాను అనమాట. అది వాళ్ళ వ్లాగ్. ఇంక సప్ మొత్తం అయిపోయింది. తెలిసిందే, పొద్దున్నే నేను సప్ప పోయినాం తోటలోకి, అక్కడ కోసుకొని వచ్చినాం.
హే.